హాయ్ అండి అందరికీ. ఈ బ్లౌజ్ పీస్ చూసారు కదా, దీంతో అయితే ఈరోజు 1 ఇయర్ పాప లోపల ఉండే వాళ్ళకైతే ఫ్రాక్ అయితే నేను కుట్టేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో క్లియర్గా చెప్తానండి. చాలా ఈజీగా కుట్టచ్చు, చాలా నీట్గా ఉంటుంది కూడా. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకపోతే మనము కాటన్ చీర మీద బ్లౌజ్ అనమాట అది, దానికి కూడా వాళ్ళు లైనింగ్ వేసి కుట్టించుకుంటున్నారు. ఫస్ట్ మనము ఎప్పుడైనా సరే లైనింగే కట్ చేసుకోవాలి. నా కటింగ్లో అయితే నేను లైనింగ్ కట్ చేసిన తర్వాతనే ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకుంటాను. వాళ్ళు మనకి 1 మీటర్ ఇవ్వలేదండి, ఇది 80 పాయింట్లు అయితే ఉంది బ్లౌజ్ పీస్ అయితే, లైనింగ్ పీస్ అయితే 80 పాయింట్లే ఉంది, 1 మీటర్ అయితే ఇవ్వలేదు. నేను దీన్ని చెక్ చేసుకుంటున్నాను బాడీ పార్ట్కి అవి ఎంత పడుతుంది అని చూసి చెక్ చేసుకొని అయితే కుడుతున్నాను అనమాట. దీన్ని ఫస్ట్ మనము లైనింగ్ పీస్ ఎంత ఉందని కొలుచుకున్నాను. కొలుచుకున్న తర్వాత బాడీ పార్ట్కి 1 ఇయర్ లోప పాప కాబట్టి దీనికి నేను 8 పాయింట్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. దీన్ని కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ అయితే కట్ చేసుకుంటాను. దీన్ని కూడా నేను వీడియోలో చూపించినట్టు మీరు సింపుల్గా కట్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి, 2 మడతలు అయితే చేసుకోవాలన్నమాట. ఇలా 2 మడతలు చేసుకున్న తర్వాత మనకి బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత నేను లైనింగ్కి అయితే కింద ప్రిల్స్కి పెట్టుకుంటాం కదండి, ఆ కుచ్చులకి ఎంత కావాలి అనేది కూడా నేను దాన్ని బట్టి కొలుచుకొని తీసుకుంటాను. ఇది వచ్చేసి ఎక్స్ట్రా పీస్ కండి, మనకు కరెక్ట్గా లెంత్ రావడం కోసం అని చెప్పి కొంచెం అడ్జస్ట్ ఉండేది కట్ చేసుకోవాలి, నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇంకొక మార్క్ గీసాను కదండి, అదైతే మనకి కుట్లల్లోకి. ఇప్పుడు నేను బాడీ పార్ట్కు చూసారు కదా, 8 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను. కరెక్ట్గా 8 ఇంచుల బాడీ పార్ట్కి అయితే తీసుకుంటున్నాను. దానికాడికి ఒక 2 ఇంచులు కిందికి డ్రా చేసుకుంటానండి. ఎందుకు అంటే కిందికి నెక్కుకి కొంచెం నేను డిఫరెంట్గా ఉండాలని చెప్పి మారుస్తున్నాను, దానికోసం అని చెప్పి ఒక 2 ఇంచులు గ్యాప్తో తీసేసుకుంటున్నాను. షోల్డర్ అనేది జారకుండా కొంచెం పైకి ఉండేలాగా అయితే నేను తీసుకుంటున్నాను. బ్లౌజ్ పీస్కి కొంచెము పట్టు టైప్ అలా వచ్చింది కదా, దాన్ని కొంచెం డిజైన్ స్టైల్ చేయడం కోసం అని చెప్పి 2 ఇంచులు అయితే నేను షోల్డర్ దగ్గర తగ్గించి తీసుకుంటున్నాను అనమాట. మీరు చూడండి ఈ 2 ఇంచులు ఎందుకు తీసుకున్నానని మీకు కటింగ్లో అర్థమైపోతుంది అనమాట. స్టిచ్ చేసేటప్పుడు కానీ కటింగ్లో కానీ అర్థమైపోతుంది. ఇది మాత్రం నేను ఎక్స్ట్రా అనమాట తీసుకునే బాడీ పార్ట్కి. నెక్ వచ్చేసి 2 ఇంచులు అయితే తీసుకుంటున్నాను, షోల్డర్ జారకుండా ఉండడం కోసం అని చెప్పి. చిన్నపిల్లలే కాబట్టి వీళ్ళకి కరెక్ట్గా ఇలా 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఇంకా చంక దగ్గర లూజ్ వచ్చేసి చూస్తారు కదా, ఇలా 4 ఇంచుల్లో 2 ఇంచులు అయితే తగ్గించేస్తున్నాను. పైన మొత్తం అంతా షోల్డర్ మొత్తం కొలుచుకోవాలన్నమాట. తనకి లూజు కొంచెం లూజ్గానే పెట్టమన్నారు, అందుకని చెప్పి నేను లూజ్కి వాళ్ళు నాకు ఆల్టరేషన్ ఏమి ఇవ్వలేదు, దాన్ని బట్టి నేను తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం ఎంత కావాలి అనేది మన లూజుని బట్టి తీసుకోవాలి. ఒకవేళ లైనింగ్ మీకు 80 పాయింట్లు సరిపోదు, కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకైతే అనుకుంటే 1 మీటర్ ఖచ్చితంగా కావాలి. నేను లూజ్కి ఆమ్రాండ్కి రెండిటికి కూడాను కొంచెం ఎక్కువ ఉండిచ్చేసుకొని మిగతా అంతా బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పైన బాడీ పార్ట్కి అనమాట. హ్యాండ్స్కి బార్డర్కి నేను సపరేట్గా కట్ చేసుకుంటున్నాను. చూపించే విధంగా మీరు కట్ చేసుకోండి. ఈ మిగిలిన ఇంక ఎక్స్ట్రా పీస్ వచ్చేసి ఇది మొత్తం నేను లైనింగ్ యూజ్ చేసుకుంటానండి. లంగాకి లైనింగ్ ఉంటుంది కదా, దానికైతే లంగా పొడవుకి సరిపోతుందని చెప్పి నేను దీన్ని లంగాకైతే కట్ చేసుకునేదానికి వదిలిపెట్టేసుకుంటున్నాను. పొడవు కరెక్ట్గా సరిపోతుంది నాకు, కింద కొంచెం మడిచేసి కుట్టుకుంటే కన్నా. మనకి లంగా ఎంత పొడవు కావాలి అనేది ఆల్రెడీ మార్క్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే 15 ఇంచుల అనేది తీసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి దీంట్లో 5 ఇంచులు లోపలికి మర్చేదానికైతే వదిలిపెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి కొంచెం పొడవు అలా కావాలి అనుకున్నప్పుడు ఈ కుట్టిప్పేసుకుంటే మనకి కింద కొంచెము బెల్ట్ టైప్లో లేకుండా ఇలా పొడవు అయితే సరిపోతుందని చెప్పి నేను వాళ్ళకి మొత్తం పొడవు వాళ్ళకి 12 ఇంచుల పొడవు అయితే తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇంక ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మార్చేదానికండి, కింద మనం మర్చుకుంటాం కదా క్లాత్ అనేది, ఆ మర్చడం కోసం గుర్తు కోసం అని చెప్పి చిన్న ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇది లంగాలోకి లోపలికి లైనింగ్ ఇలా మర్చేసుకొని కుట్టేసుకోవడమే అనమాట. చాలా వరకు నేను కటింగ్లో కానీ క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకోవడానికి ఇష్టపడతాను. లోపల కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉన్నదనుకోండి, మనకి కొంచెం వాళ్ళు పొడవు కావాలి అనుకున్నప్పుడు అడ్జస్ట్ చేసుకునేదానికి బాగుంటుందని చెప్పి నేను ఇలా మర్చడానికి ఎక్కువ ఇష్టపడతాను. చాలా వరకు అంటే అట్ట మర్చడం ఎందుకు అని చెప్పి కట్ చేసేస్తారు. నేనైతే అలా కట్ చేయనైతే కట్ చేయను, లైనింగ్కి ఎక్కువ వేస్ట్ కాకుండా మర్చేదానికే ఇష్టపడతానన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెము డిజైన్ పెడదాము అని చెప్పి బార్డర్ వచ్చింది అని చెప్పి దీన్ని అయితే నేను ఇలా బార్డర్కి నెక్కి అయితే యాడ్ చేయడం కోసం అయితే నేను బార్డర్ అయితే సపరేట్ చేస్తున్నాను అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ నెక్కి యూజ్ చేయడానికి అని చెప్పి బార్డర్ అయితే సపరేట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ మాత్రం లంగాకి బార్డర్ రాదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది కూడా ఇది.
బ్లౌజ్ పీసెస్ 1 ఇయర్ లోపల పిల్లలకైతే ఈజీగా కుట్టేయచ్చు. లేదు 2-3 బ్లౌజ్ పీసెస్ ఉంటే కనుక అలా కూడా కుట్టుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడాను. నేను ఇక్కడ లంగా పొడవు కోసం అని చెప్పి ఫ్రంట్ సైడ్కి రావడం కోసం ఇలా అయితే ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. మనం కింద ఆల్రెడీ బార్డర్ని తీసేసాం కదా, ఆ బార్డర్ని ఇప్పుడు నేను ఇలా మర్చేసుకొని పొడవు లంగా పొడవు ఎంత వస్తుంది ఏంటి అనే దాన్ని బట్టి చూసుకొని మార్క్ చేసుకొని అయితే కట్ చేసుకుంటాను. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కింద పైపు ఉంది కదండి, కింద వైపు ఉండేది బాడీకి వచ్చేస్తుంది, ఇంక ఈ పై వైపున ఉండేది మనకి లంగా వస్తుంది. కానీ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో కుచ్చు బాగా వస్తుంది అనమాట. చూడ్డానికి ప్రిల్స్ ఎక్కువ పడితేనే మనకి మంచి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ బార్డర్ లేదు కాబట్టి బ్యాక్ సైడ్ మర్చడం కోసం అని చెప్పి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను 2 ఇంచులు ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను అనమాట. 2 ఇంచులు ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసం మాత్రమే మార్క్ చేసుకొని తీసుకుంటున్నాను నేను. ఇలా దీన్ని కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకొని 2 ఇంచులు కిందికి కట్ చేసుకోవాలన్నమాట. మిగతాది మనకి బాడీ పార్ట్కి ఈజీగా సరిపోతుంది. 8 ఇంచులు అలా ఉంది కాబట్టి కరెక్ట్గా మనకి సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఫ్రంట్ సైడ్ కాడికి బ్యాక్ సైడ్కి అయితే. వీడియోలో చూపించినట్టు మార్క్ చేసుకొని నీట్గా మనకి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా మార్క్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా లెవెల్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఒకవైపు మార్క్ చేసుకొని ఒకవైపు మార్క్ చేసుకోకపోతే కూడా నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు, కరెక్ట్ కొలత అనేది మనకి రాదన్నమాట కాటన్ బ్లౌజ్ కాబట్టి. ఇలా నేను ఎప్పుడైనా సరే గీసుకొని స్కేల్తో ఒక మార్క్ అనేది వేసుకున్నామంటే కరెక్ట్గా మనకి తెలుస్తుంది కట్ చేసుకునేటప్పుడు. దీన్ని ఇంకా మనం ఇది లంగాకి కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్లో మనకి కుచ్చులు బాగా వస్తాయన్నమాట. అందుకే నేను ఈ ఫోల్డింగ్ పెడతాను వీలైనంత వరకు. చిన్న ఖర్చు అనమాట ఇది, కరెక్ట్ లెంత్ ఇడికి మనము ఫోల్డింగ్ చేసుకోవాలనే దానికోసం అని చెప్పి ఇలా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనము సపరేట్ చేసుకుందాము, front side front, back side back. నేను చాలా వరకు రెండు సపరేట్ సపరేట్గా వేయడం కోసమే చూస్తానండి. నాకు వీలైనంత వరకు రెండు సపరేట్ సపరేట్గానే వేస్తాను. ఎందుకంటే సైడ్ అడ్జస్టబుల్ కుట్లు ఉంటాయి కదా, మనం కుట్లు వేసేటివి బ్లౌజ్కి ఎలా వేస్తామో అలా బ్లౌజ్కి వేసే పీసెస్ సైడ్ కుట్లు ఇప్పుకుంటాం కదా, కొంచెం లూజ్గా టైట్గా అలా ఉన్నప్పుడు దానికి మనకి ఫ్రీగా వస్తుంది. ఒకవేళ టైట్గా అలా ఉన్న కుట్టిప్ప తీసుకొని వేసుకోవచ్చు అని చెప్పి నేను వీలైనంత వరకు అలా రెండు సపరేట్ సపరేట్గా వేయడం కోసమే ఇష్టపడతానన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుంటాం. కింద ఆల్రెడీ మనము పీస్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా ఫోల్డింగ్ దీనిపైన వేసుకొని డబుల్ ఫోల్డింగ్ వేసుకొని దేని దానిది సపరేట్గా మనకి చూసుకొని ఎటైతే బాగుంటుంది అని చెప్పి చూసుకొని కట్ చేసుకోవడమే. చూపిస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగానే మీరు కట్ చేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా లెంత్ అనేది మనకి సరిపోతుంది. ఇలా కరెక్ట్గా రెండు ఒకటే లెవెల్లో ఉన్నాయా లేదా చూసుకొని మనమైతే కట్ చేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. నేను స్టిచ్చింగ్లో మిగతాది స్టిచ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలోనే చూపిస్తాను, చూసేయండి. ఫ్రంట్ పార్ట్ అలాగే ఉంచేసి మనకి బ్యాక్ పార్ట్ ఏది ఉందో దాన్ని అయితే మనము రెండుగా సపరేట్ చేసుకోవాలి. అంటే బ్యాక్ సైడ్ హుక్స్లు అవి వస్తాయి కదా, దానికోసం అని చెప్పి దీన్ని రెండుగా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇది బ్యాక్ సైడ్కి బ్యాక్ సైడ్ మనం హుక్స్లు కాజాలు వేసుకుంటాం కదా, దానికోసం అని చెప్పి ఇదన్నమాట. చూసారు కదా, ఇలా రెండు సపరేట్ చేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఇప్పుడు దీన్ని అయితే మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి కానీ ఏదైనా డిజైన్ కోసం అని చెప్పి ఉపయోగపడుతుందని చెప్పి దీన్ని నేను తీసుకుంటున్నాను. కానీ మళ్ళీ ఏమైందంటే ఉక్సులకి కాజాలకి సరిపోదని చెప్పి చిన్నగా 1 ఇయర్లో పాపకే కాబట్టి చిన్నగా హ్యాండ్స్ అయితే తీసుకుందాము దీంట్లోనే అని చెప్పి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను నేను. దీంట్లో చిన్నగా వస్తాయి కదా, చాలా చిన్నగా వస్తాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. మీకు కటింగ్లో అనేది చిన్నగా వచ్చినట్టు కనపడతాయి కానీ కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. దానికోసం అని చెప్పి ఈ క్లాత్ హ్యాండ్స్ కోసం అయితే తీసుకున్నాను. చాలా చిన్నవన్నమాట, కానీ బార్డర్కి వేసిన తర్వాత చాలా హైలైట్గా వచ్చినవి ఇవైతే కన్నా. ఫస్ట్ ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్ మనము సైడ్లు కుట్టేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఒక కుట్టు అయితే వేసుకుందాము. రెండు హ్యాండ్స్ కూడా ఇలా కుట్టేసుకోవాలి. నేను దీన్ని లైనింగ్ లేకుండా డబల్ లేయర్ లాగా వేసుకుంటాం కదా, అలా అయితే కట్ చేశాను. అంటే డబల్ అనమాట, లైనింగ్ లేకుండా లోపలికి రెండు ఒకటేలాగా మర్చి కుట్టేసుకోవడమే. ఇంకా తర్వాత మనము బ్యాక్ సైడ్ రెండు పార్ట్లు తీసుకున్నాం కదా, అవి పైన ఓపెన్ లేకుండా ఇటు కుట్టి అటు వేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. సేమ్ అలాగే ఒరిజినల్ క్లాత్ ఏది, లోపలికి ఏది, బయటకి ఏది చెక్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా మనమే ఇప్పుడు హ్యాండ్లో చూపిస్తున్నాను కదా, అలా మాత్రం కుట్టుకొని తిప్పేసుకోవాలి. కుట్టు ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇలా కుట్టేసుకొని మనకి షోల్డర్ జాయింట్ లేకుండా పైన మొత్తం అంతా ఇలా కుట్టేసుకొని తిప్పేసుకోవాలి. మిషన్ అంతంతా కుట్టే వాళ్ళకి ఇది క్లియర్గా అర్థమవుతుంది, ఇటు కుట్టి అటు తిప్పడం అంటే ఏంటి అనేది. బ్లౌజ్కి కానీ నెక్కు కానీ మనం ఏదైనా హెమ్మింగ్ పీస్ కానీ అలా వేయొద్దు అనుకున్నప్పుడు ఇలా ఇటు కుట్టి అటు తిప్పేయడం వల్ల ఎక్స్ట్రా కుట్టు అనేది పడదు, ఎక్స్ట్రా క్లాత్ అనేది మర్చిపోకుండా ఉంటామన్నమాట. అందుకని చెప్పి ఇటు కుట్టి అటు తిప్పేసుకుంటాము. దీనికి కూడా నీట్ ఫినిషింగ్ రావడం కోసం అయితే నేను బ్లౌజ్ పీస్కి ఇటు కుట్టి అట తిప్పి వేసుకోవాలి. రౌండ్ షేప్లో ఉండే వాటికి చిన్న చిన్న ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇలా ఖర్చు పెట్టుకోవడం వల్ల ఏంటంటే నెక్ అనేది నీట్గా తిరుగుతుంది, బాగా నీట్గా వస్తుంది. కాబట్టి ఇలా అయితే ఖర్చు అనేది చిన్న చిన్నగా ఖర్చు పెట్టుకొని ఇలా క్లాత్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత దీనిపైన మళ్ళీ ఒకటి చిన్న కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. 1 ఇంచు పాదం వదిలేసి కుట్టు అయితే వేసుకోండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండు నేను పైన నెక్ లేకుండా ఎందుకు కట్ చేసుకున్నాను, ఎందుకు కుట్టేశానంటే నెక్కుకి కొంచెం డిఫరెంట్గా పెడదాం, బార్డర్ టైప్లో పెడదామని చెప్పి నేను ఇలా కుట్టాను. మీరు లేదు అనుకుంటే మామూలుగా మనం బాడీ కట్ చేసుకుంటాం కదండి పైన, అలా కట్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. షేప్ మన షోల్డర్ దగ్గర అవి చిన్నగా మర్చి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా అయితే మొత్తం అంతా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ ఏదైనా ఉంటే కనుక మీరు కట్ చేసేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట. మనం ఇంకా మనం బ్లౌజ్కి అయితే చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్, అవి ఇలా చిన్న ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి బ్యాక్ సైడ్ ఇంకా ఫ్రంట్ సైడ్ కూడాను. ఖచ్చితంగా ఇలా చిన్న ప్రిల్స్ అనేవి పెడితేనే భలే బాగుంటుందండి, చాలా నీట్గా వస్తాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ అయినా కానీ చాలా నీట్గా వస్తుంది అనమాట, చూడ్డానికి బాగుంటుంది ఫ్రాక్ అనేది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా మనం ఫ్రంట్ ఎలా అయితే కుట్టేసామో సేమ్ అదే విధంగా షోల్డర్ దగ్గర ఇంకా ఫ్రంట్ సైడ్ దగ్గర రెండు కూడాను కుట్టి తిప్పేసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్కి ఏది బ్యాక్ సైడ్కి ఏది అనేది నీట్ ఫినిషింగ్ అనేది ఇలా పెట్టుకొని నేను చూపిస్తాను చూడండి, సేమ్ అలాగే కుట్టేసుకోవాలన్నమాట. ఇది చంక ఉంటుంది కదా అక్కడ అనమాట. ఇది పైన షోల్డర్ దగ్గరికి ఇలా కుట్టుకొని తిప్పేసుకోవాలి. నేను ఎక్స్ట్రా పీస్ అనేది యాడ్ చేస్తున్నాను ఉక్సులకి కానీ కాజాలకు కానీ. చూస్తున్నారు కదా, ఇలా రెండు కూడాను ఒకే వైపుకి వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా రెండు పార్ట్స్ కూడా మనము కుట్టేసాం కదండి, అలాగే రెండు పార్ట్స్ కూడా ఇటు కుట్టి అటు తిప్పేసుకోవాలన్నమాట. అటు కుట్టడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకొని మూలల దగ్గర చిన్న చిన్నగా ఖర్చులు పెట్టుకొని దాన్ని ఈ కుట్టే ఇలా వేసుకొని తిప్పేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి. ఇంకా మనకి ఎక్స్ట్రా పీస్లు ఏమన్నా ఉంటే సైడ్లు అవి కూడా కుట్టేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నేను ఎక్కడా కూడాను స్కిప్ చేయడం లేదండి, ఓన్గా ఎలా ఉందో కొంచెం వీడియో లెంత్ అయినా పర్వాలేదు సేమ్ అలాగే కుట్టేసుకుంటున్నాను. అలా కుట్టి చూపిస్తున్నాను, మీకు కూడా నీట్గా అనేది అర్థమవుతుందని చెప్పి. ఒక పార్ట్ కుట్టి ఒక పార్ట్ కుట్టకుండా అలా ఏం చేయట్లేదు నేను. కంటిన్యూస్గా అన్నీ కూడాను క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మాత్రమే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. సపరేట్ సపరేట్గా పెట్టచ్చు, కానీ కొంచెం లేట్ అవుతుందని చెప్పి నేను రెండు కూడాను ఒకటేసారి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టేస్తున్నాను, ఒకటే దాంట్లో పెడుతున్నాను, మీకు కూడా నీట్గా అర్థమవుతుందని చెప్పి. ఇంకా బ్యాకు ఉక్సులు పట్టి కాజాల పట్టి సేమ్ రెండు కూడాను చూపించే వీడియోలో చూపించే విధంగా ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు కూడాను కుట్టు వేసేసుకోండి, నీట్గా అయితే వస్తాయి. మనం బ్లౌజ్ పీస్కి ఎలా అయితే ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకుంటామో సేమ్ అదే విధంగా రెండు కూడాను ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి వచ్చేదానికి పైన చిన్నగా ఒక రఫ్ అయితే చేసుకోండి. లేదంటే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఒక కుట్టు వేసేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా నీట్గా కుట్టేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు ఏమవుతాయంటే సపరేట్ జాయింట్లు అనేటివి ఊడిపోకుండా రెండు ఒకటే స్టేజ్లో ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఇప్పుడు నేను బార్డరు యూజ్ చేస్తానని చెప్పాను కదండి. ఆ బార్డర్ కూడా ఎలా యూజ్ చేస్తాను, ఎలా మోడల్ లాగా పెడతాను అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను కదా బార్డర్కి ఇంకొంచెం లెంత్ ఎక్కువ తీసుకున్నాను. దీన్ని నేను రెండు సపరేట్ సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా రెండు సపరేట్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక మడత అయితే వేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా రెండు సపరేట్ చేసుకొని కొంచెం మర్చుకొని కుట్టేసుకోండి. ఒకటి రెండిటికి కూడా సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు పీసులు బయటికి రాకుండా నీట్గా ఉండడం కోసం అయితే ఇలా చిన్న కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. మనం మళ్ళీ బార్డర్ ఈ కుట్టు అనేది కనపడదు, మళ్ళీ బార్డర్ మనం దానిపైకి జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా కనపడదు. ఇది రెండు వైపులకి వస్తుంది, చిన్నపిల్ల కాబట్టి కరెక్ట్గా వస్తుంది. లేదంటే మనము బాడీకి కాకపోయినా నెక్కకైనా యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది. అలా ఇంకా కొత్త కొత్త మోడల్స్ ఏమైనా కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ మన వీడియోస్ని అయితే లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రెండు ఒకటేలాగా పెట్టుకొని మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే వేసుకుందాము. ఈ మార్కింగ్ ఏంటంటే కరెక్ట్గా షోల్డర్లోకి రావడం కోసం అని చెప్పి కరెక్ట్ మార్కింగ్ అయితే ఇలా వేసుకోవాలి. దీన్ని మనం ఆల్రెడీ నేను హ్యాండ్స్ కుట్టేశాను కదా, చిన్న లిటిల్గా చిన్న హ్యాండ్స్ అని చెప్పి ఆ హ్యాండ్స్ని లోపల పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుందాము. కరెక్ట్గా ఇలా సెంటర్కి రావడం కోసం అని చెప్పి చిన్న ఖర్చు అయితే వాడి మనం ఆల్రెడీ సెంటర్ అని చెప్పాను కదా, అక్కడికి పెట్టుకొని దీన్ని ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి మనకి ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా నీట్గా వస్తుంది. నేను చూపిస్తాను చూడండి, వీడియోలో చూపించినట్టు మీరు ఒక కుట్టు వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకొని ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు బోర్డర్ని దీనిపైకి వేసేసి మనకి పీస్ అనేది కనపడకూడదు అనమాట. దానికోసం అని చెప్పి ఇలా కొంచెం మర్చుకొని మనకి ఎక్స్ట్రాగా ఉన్నది ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. హ్యాండ్స్ అనేటి లోపల పెట్టేసుకొని ఆ హ్యాండ్స్కి ఉండే క్లాత్ కూడాను మనకి బయట కనపడదు, నీట్గా అనేది ఉంటుంది. ఇలా సెంటర్కి చేసుకొని కరెక్ట్గా ఉండేలాగా కుట్టు హెవీగా కనపడకూడదండి. మనం ఎన్ని కుట్లు వేసినా సరే బయటకి ఎక్కువగా కనపడకుండా ఉండడం కోసం అని చెప్పి ఇలా వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల నీట్గా, ఎంత నీట్గా కుట్టు వేసుకుంటే చూడనీకి అంత మంచి లుక్ వస్తుంది, చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇది కుట్టేప్పటికి కూడా టైము మనకి 10, 11, 10:30 అలా అవుతుంది. కంప్లీట్ చేసేసి ఆమెనా అయిపోతుందని చెప్పి నేను నెక్స్ట్ డేకి పెట్టకుండా ఆ రోజే కంప్లీట్ చేద్దామని చెప్పి కుట్టేస్తున్నాను. మళ్ళా మళ్ళా లేకుండా ఉండడం కోసం అని చెప్పి ఇవాళే కంప్లీట్గా కుడదామని చెప్పి కుడుతున్నాను. రెండు హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్కి అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా రెండు హ్యాండ్స్ కూడా సెంటర్కి చిన్న ఖర్చు పెట్టుకొని లేస్ ఇలా బార్డర్కి యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేటివి హ్యాండ్స్ లేకుండా పెట్టుకున్నా బాగుంటుంది, బట్ నేను ఎందుకంటే కొంచెం హ్యాండ్స్ లేకుండా చిన్న హ్యాండ్స్ వచ్చేలాగా పెట్టుకుందాం, పఫ్ హ్యాండ్స్ లాగా అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. మీకు హ్యాండ్స్ వద్దు అనుకున్నప్పుడు హ్యాండ్స్ వదిలేసేయండి. హ్యాండ్స్ లేకుండా మామూలు బార్డర్ని కూడా నెక్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రెండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇట రెండు కుట్టేసుకున్న తర్వాత ఇంకా బాడీకి యాడ్ చేసుకోవడం అనమాట. చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా పెట్టుకొని రెండు కూడాను మనకి హ్యాండ్స్కి మనకు కనపడుతుంది కదా, సేమ్ ఇలా పెట్టుకొని బార్డర్కి యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కూడాను. బార్డరు ప్లెయిన్గా ఉంది కాబట్టి మనకి మంచి హైలైట్ వస్తుంది అనమాట, మంచి లుక్ వస్తుంది. అందుకోసం అని చెప్పి నేను ఈ బార్డర్ని ఇలా యాడ్ చేస్తున్నాను. నెక్ షోల్డర్ కూడా జారిపోదండి, భలే బాగా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా పెట్టుకొని కుట్టయితే వేసేసుకోవాలి రెండిటికి కూడాను. పొడవు రెండిటికి కరెక్ట్గా సరిపోయేలాగా పెట్టుకొని అయితే కుట్టు వేసుకోవాలి. రెండు సైడ్లు కూడా నీట్గా ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. బార్డర్ మనకి ఎంత సరిపోతుంది అంత చూసుకొని కుట్టు వేసుకోవాలా. పైన నెక్ దగ్గర ఏమవుతుందంటే మనకి తల అలా పట్టకుండా ఉంటుంది కదా, అలా పట్టకుండా ఉండడం పట్టాలి అని చెప్పి బ్యాక్ సైడు హుక్స్లు అనేటివి పెట్టాను నేను. లేకపోతే బ్యాక్ సైడ్ హుక్స్లు వద్దు అనుకున్న వాళ్ళు వదిలేసుకోవచ్చు, అవసరం లేదు అనుకున్నప్పుడు. ఇలా రెండు పెట్టుకొని రెండు సైడ్లు బార్డర్కి కుట్టేసుకోవాలి. నీట్ కుట్టు వేసుకునేటప్పుడు నీట్గా కుట్టు వేసుకోండి. మీరు కుట్టింది నీట్ ఫినిషింగ్లోనే తెలుస్తుంది చాలా నీట్గా వచ్చిందా రాలేదా అని. ఇలా ఒక సైడ్ కుట్టిన తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అలాగే బార్డర్ పెట్టేసి రెండు సైడ్లు కూడా కుట్టేసుకోవాలి.
రెండు సైడ్లు ఇలా కుట్టేసుకున్నారు కదా. ఇప్పుడైతే మనకి కింద ప్రిల్స్ పెట్టుకునేదానికి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కింద ప్రిల్స్ పెట్టుకోవడానికి మనం ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అయితే వదిలిపెట్టుకున్నాం కదా, కింద కొంచెం మర్చుకోవడానికి అని చెప్పి బ్యాక్ సైడ్కి వచ్చేలాగా. ఇది సేమ్ అలాగే బ్యాక్ సైడ్కి వచ్చేలాగా మర్చి అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నేను కట్ చేసుకునే కటింగ్లోకి అయితే ప్రిల్స్ ఎక్కువ వస్తాయండి నీట్గా, అంటే మనకి ప్రిల్స్ ఎక్కువ వస్తేనే కదా మనకి నీట్గా కనపడేది. ఇంకా మళ్ళీ లైనింగ్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకున్నాం కదా, దాని పొడవుకు సరిపడా ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు వరకు పెట్టుకొని డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి రెండింటికి కూడాను. ఇది కుట్టేది కూడా నేను కటింగ్ అయితే ఎక్కడ పెట్టలేదండి, కట్ చేయడం అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. నీట్గా మీకు క్లియర్గా అర్థమవుతుంది కూడా, అంత క్లియర్గా అయితే కట్ అయితే ఏం చేయలేదు. ఇలా రెండు కుట్టేసుకున్న తర్వాత ఇంకా దేని దానికి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్కి దేని దానికి ప్రిల్స్ అయితే చూసుకొని మనకి ఎన్ని ప్రిల్స్ వస్తాయి ఏంటి అనేది చూసుకొని కుచ్చు పెట్టేసుకోవడమే అనమాట. ఇలా front side front, back side back సైడ్కి అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే కనుక, అదే నేను చెప్పాను కదండి, చాలా మాటలు చెప్పాను. ఇలా పెట్టుకోవడం వల్ల కొంచెం లూజ్గా టైట్గా అలా ఏదన్నా ఉన్నప్పుడు కుట్టు విప్పుకొని అడ్జస్ట్ చేసుకునే దానికి బాగుంటుంది. లేదు ఒక సైడు నీట్గా మనకి పెట్టేసుకొని కుట్టుకుంటే అంత నీట్గా అనిపించదు, కుట్టు ఇప్పుకునే దానికి అంత అడ్జస్టబుల్గా ఉండదన్నమాట. ఫస్ట్ అయితే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇలా రెండు జాయిన్ చేసేసుకొని మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసేయండి. ఓవర్లాక్ లేదు అనుకున్నప్పుడు బాడీ పార్ట్కి యువతల సైడ్ లైనింగ్ అనేది అటాచ్డ్ చేయండి, మనకి బాడీ దగ్గర కుచ్చుకోకుండా ఉంటుంది నడుము దగ్గర అని చెప్పి. చూసారు కదా, ఇలా front side front side, back side back side ఇలా కుట్టేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా నేను ఇలా రెండు సపరేట్ సపరేట్గా కుచ్చు పెడతానండి, అప్పుడు కానీ మన నీట్గా ఉంటుంది బాగుంటుంది అని చెప్పి అడ్జస్ట్ కోసం అని చెప్పి నేను ఇలాగే చేసుకుంటాను. ఇవి చిన్నపిల్లల ఫ్రాక్సే కాబట్టి మీరు కుచ్చు కూడా చాలా చిన్న చిన్న కుచ్చు పెట్టుకోండి, అడ్జస్టబుల్గా చాలా నీట్గా కనపడుతుంది. పెద్ద పెద్ద కుచ్చు పెట్టుకోవడం వల్ల అంటే అంత నీట్గా అనిపించదు. నా దగ్గర కుచ్చు పెట్టుకునే పాదం కూడా ఉందండి, బట్ నేను దాంతో ఎందుకు పెట్టట్లేదంటే కనుక లాంగ్ ఫ్రాక్స్కి వాటికి ఉపయోగపడుతుందని చెప్పి నేను వీటికి చిన్నగా చేత్తోనే కుచ్చు పెట్టేసుకుంటాను. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కుచ్చు పెట్టాలి అనుకున్నప్పుడు ఆ పాదంతోనే పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఇలా కుట్టుకున్న తర్వాత నేను బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్స్కి అయితే మన దగ్గర ఇంకా క్లాత్ ఏం లేదని చెప్పి బార్డర్కి గోల్డ్ కలర్ పార్ట్ వచ్చిందని చెప్పి ఆ బార్డర్కు ఉండే గోల్డ్ కలర్ క్లాత్కే నేను బ్యాక్ సైడ్ తాళ్ళు కుట్టుకున్నాను. ఇంకా ఫ్రంట్ సైడ్ పఫ్ ఉంటుంది కదా, ఆ పఫ్ కూడా గోల్డ్ కలర్ క్లాత్తోనే కుట్టుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి ఆ డిజైన్ కూడా అనుకుంటే నాకు కంపల్సరీ కామెంట్లో అయితే చెప్పండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కంపల్సరీ ఒక లైక్ అయితే వేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. మన వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అనేది మాకు తెలియచేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి మాత్రం తప్పకుండా చూడండి. చూసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఇలాగా ఒక కుట్టు అయితే వేసుకుంటాను. ఎటు పక్క సైడ్ అటు పక్క సైడ్ కుట్టేసేసుకొని ఓవర్లాక్ వేసేస్తాను. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందని చెప్పి ఓవర్లాక్ లాగేస్తాను అనమాట. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకోవడానికి ఆల్రెడీ మనకి క్లాత్ లేదని చెప్పాను కదా, కింద బార్డర్ కలర్ అయితే మనకి గోల్డ్ ఇచ్చారు కదా అని చెప్పి నా కాడ గోల్డ్ కలర్ క్లాత్ ఉంటే దాంతో నేను గోల్డ్ కలర్ది థ్రెడ్ అయితే కట్టాను బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ తాడు కట్టుకునేదానికి. ఇలా దేనికి దానికి సపరేట్ సపరేట్గా కుట్టు అయితే వేసేసుకొని ఓవర్లాక్ లాగేసుకుంటాను అనమాట. నీట్గా ఉంటుంది. 1 ఇయర్ లోపల పిల్లలకైతే చాలా బాగా సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుందన్నమాట. వేసేసరికి వాళ్ళకి వేరే వాళ్ళు కాబట్టి నేను ఆ ఫొటోస్ అవి ఏం అడగలేదు వాళ్ళని, అందుకని చెప్పి నేను వేసిన ఫోటో కూడా ఏం లేదు నా దగ్గర. మీరు కుట్టిన దాంట్లోనే మీకు అర్థమవుతుంది, చూడంగానే ఇది బాగుందా బాగాలేదా అనేది మీకు నీట్గా అర్థమైపోతుంది. సింగిల్ కుట్టు కాకుండా మనకి సైడ్ ఎన్ని కుట్స్ కావాలనుకుంటే అన్ని కుట్లు అయితే వేసుకోవచ్చు, క్లాత్ని బట్టి వేసేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకునేటప్పుడు మీరు నీట్గా వేసేసుకోండి. ఓవరాల్గా డ్రెస్ ఎలా ఉంది ఏంటనేది మీరు వీడియోలో చూడంగానే మీకు అర్థమైపోతుంది. చాలా నీట్గా చాలా బాగా వస్తుంది అనమాట. హ్యాండ్స్ నేను చిన్న హ్యాండ్స్ ఎందుకు పెట్టానంటే చూసారు కదా, ఈ షేప్ కోసం అని చెప్పి నేను చిన్న హ్యాండ్స్ అనేటివి పెట్టాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్ అనేది కూడా పైకి ఉంటుంది, మన కిందికి ఏమి ఉండదు, జారిపోయినట్టు అలాగేం ఉండదన్నమాట. షోల్డర్ కరెక్ట్గా నిలబడుతుంది. ఈ పఫ్ చూసారు కదా, ఈ పఫ్ అయితే నేను ఇలా సెంటర్లో పెట్టేసి కుట్టేస్తాను. ఇంకా ఓవరాల్గా మీకు చూడడానికి ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్లో అయితే చెప్పండి. చిన్న స్టోన్ గమ్ ఉంటే గమ్ అతికిచ్చేసుకోండి, లేదంటే కనుక మీరు చేత్తో అయినా కుట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.